బాగున్నావారా?
బాగున్నా. లేవలే ఇంకా? వామ్మో, ఇంత పొద్దు పోయింది. అందరు అక్కడ వాళ్ళు అయితే ఏం పని చేస్తారు?
వాళ్ళు లేవంటే లేవరంట, చేతులు నొప్పులు పెట్టినా రావద్దా?
ఏమో ఇలా పోదామా అని నేను నిన్న వెళ్ళలే, పని ఉండే గీతత్త. వామ్మో, కేతక్క ఇంకా లేవలేదా?
ఏమో, లేవలే, ఎప్పుడు వచ్చినావా?
ఇప్పటిదాకా ఇప్పుడే వచ్చిన. ఓ అక్కడ వాళ్ళు ఎంత పని చేసుకుంటారామా?
చుట్టాలు ఎవరు?
మీరేం గట్ల కూర్చురేంది?
చుట్టాలు వచ్చిన కొట్టుకోలేవా?
ఇప్పటి గట్ల ఇప్పటి చేస్తుంటేనే అవుతుంది.
చెల్లి అక్క లేదు?
చేసింది, చేసి పని చేసింది కదమ్మా అంతా. ఊకినట్టుంది, తగ్గినట్టుంది బాసన.
ఏం పని చేస్తున్నారు?
ఏం పని, ఏం పని లేదు.
బయట?
బాయికాడ దూరాలు పోయ్యా, చెయ్య, నాడ.
ఒడ్లు పోసినారా?
నిన్న రాలే, పోసిన. నిన్న రాలే, నిన్న రావద్దని ఏం పని ఉందమ్మ మీరు రేపు పోతాను.
పని లేకున్నా రావాలి ముందు.
రావాలి.
అక్క ఎప్పుడు వచ్చింది? రెండు రోజులు ముందే వచ్చింది.
ఆమె వస్తుంది, ఆమెకి ఏం పని ఉంది మరి, వస్తుంది ఆమె.
అయ్యో, ఆమె పని ఉంది, రావా?
ఏం పని ఉంది, వస్తుంది ఆమె.
రావా?
పొలాల పని గడ్డి ఉందేమో. గడ్డి
రావాలి.
ఇటు అటు తిప్పుతుంది కదమ్మా ఆమె.
చేస్తుంది, చేస్తుంది.
ఆకిలి బాసన తోమినట్టుంది, ఆకిలి ఊకినట్టుంది ఇటు.
ఆమె చేయని ఇండ్లు ఊకిందేమో, బాసనలు తోమింది, ఆ బట్టలు పిండుతుంది. నేను ఉంటే చేస్తా కదా. ఆమె చేసేది పని.
చేయని
అదే చేస్తా.
కమ్మగా
కమ్మగా ఉంటే చాలా బువ్వ కూర.
నీళ్ళు ఒట్టెడు పోస్తారు, అడుగులు చేస్తుంది.
మరి ఇంట్లో మంచిగా ఉంటుంది.
మరి ఆమెకు మటన్ తెచ్చిర్రా, చికెన్ తెచ్చిర్రా?
ఏం తింటుందో ఆమె మరి?
ఏది తింటే అది తెస్తావా అది?
ఎందుకంటే అమ్మా నువ్వు ఆమె మనం తిన్నది చూసి ఆమె పెడదాం. ఎంత ఉందో కదా.
మిగిలితే పెడదాం,
మిగిలితే పెడదాం, లేకుంటే ఊరుకుందాం.
అట్లుంటే ఎట్లుంటది?
ఎట్లుంటది? గట్లనే ఉంటది. తింటే తినని పంట పడని.
ఇక అది బదులా పని చేసి వచ్చి
పని చేస్తే? పని చేస్తే?
అది తినకోకుండా అది
తిన్నాక పెడతామండి మనం తిన్నాక.
అంతే.
మిగిలితే పెడదాం, లేకపోతే లేదా? అట్లుంటుంది.
అట్నే ఉంటుంది.
లేదు ఇక లేదు.
పని చేసుకున్నా.
పని చేసుకున్నా పని.
ఆమె ఏం పని చేస్తుంది?
చేప తీస్తుంది ఆమెనే.
తినాలి, మీరు
సరే.
తీయి నాకు తీసాను తిన్ను.
వంట చేసిన.
అంతవరకే కదా.
మొదలెట్టండి. కన్న కన్న మోగాలి రాగుల్లో ఉన్నాడంట, కచ్చ కట్టి ఆడాలి రా చిన్న పెద్ద.
కమలాపురం రోడ్డాట కాగితాల కంపెనీ, నువ్వు కంకర గోటొత్తావా వన్నేలాడి రాదమ్మ, నువ్వు కంకర గోటొత్తావా వన్నేలాడి.
ఏ చీర కట్టుకుందాము?
ఈ చీర కట్టుకో.
నేనైతే ఈ చీర కట్టుకుంటా. నేను ఇది కాటన్ మంచిగా ఉంది, కట్టుకుంటా.
నువ్వేది కట్టుకుంటావు అత్త?
ఏదో నేను ఇది కట్టుకుంటా.
ఇది బాగుంటుంది, ఇది కట్టుకుంటుంది.
ఇది నువ్వు బాగుంది కట్టుకో, బాగుంటుంది అది కట్టుకో.
నాకు అది మంచిగా, ఇది కట్టుకో నువ్వు. ఇది మంచిగా ఉంది, ఇది నా కాటన్.
అమ్మ, నాకు ఒక చీర చెల్లె.
ఏం లేవుగా నీకు?
ఏ చీర అన్నీ బాగాలేవు. ఏం చీరలు మంచిగా ఉన్నాయి? అవి తెచ్చుకోలే నువ్వు?
తెచ్చుకోలే.
ఏది బాగానే లేవుగా చీరలు, మాకే ఉన్నాయి ఇంకా.
మరి ఏం అవి బాగాలేవు.
లేవుగా నీకు ఏ చీరలు లేవు. అదే ఏదో ఉన్నది.
కొత్త చీర తెచ్చుకున్నా కానీ గుడికాడికి పోతప్పుడు కట్టుకుంటాను.
ఏదో పాత చీర కట్టుకో.
మీ అమ్మాయి మస్తుగా ఉన్నాయి, అందుకే ఒక చీర.
అమ్మాయి కట్టుకోవద్దు నువ్వు. అమ్మాయి కాటన్ చీర నీకెందుకు?
ఇది లేవు చీర.
మీ అమ్మాయి లేదు, మా అమ్మ చీర ఉంది.
మీ అమ్మ వేరు, మా అమ్మ వేరు అసలు.
ఓ అమ్మ ఏరే మరి
అమ్మ, మీ అమ్మ వేరు, మా అమ్మ వేరు అమ్మ.
మీ అమ్మ చిన్నగా ఉన్నప్పుడే పోయింది. ఈమెని మా నాయన
చెల్లె, నేను అట్లా అనుకోను ఎప్పుడే కానీ, అందరు నా వాళ్ళు అనుకుంటా.
ఇది కట్టుకో, ఏదో
ఏడోకు ఏడోకు, ఇది కట్టుకో బట్ట.
కట్టుకో.
చీర బాగానే ఉంది.
అట్లా తేడా చేస్తారు ఎందుకు చెల్లె?
ఈ చీర కట్టుకో.
నేను అంతా మనోళ్ళని మంచిగా ఉండాలని చూస్తా.
ఏం లేదు, ఏదో ఉంటుంది, ఏదో కట్టుకుంది.
ఇది కట్టుకుంది ఇక, ఏదో కట్టుకుంది.
పండుగ పూట ఏడవకు,
లేదు.
ఏడోకు.
ఎందుకు ఏడుస్తున్నావు?
ఏదో లేదు మళ్ళా.
కట్టుకో ఏదో.
ఇది కట్టుకుంది.
ఏడుస్తుర్రు, బాధ పెట్టకు నువ్వు, చెయ్యాలి ఏడుస్తురు.
ఎందుకు అట్లా ఏడుస్తున్నావు? ఎవరన్నా చూసిన వాళ్ళు మారబిడ్డలు అమ్మ ఇట్లా చూసింది అంటారు. ఎందుకు ఏడుస్తున్నావు మా మీద బదినమ్మ?
మా మీద బదలమ్మ అసలు అమ్మ చెల్లెళ్ళు వచ్చిర్రు, బాధ పెట్టిర్రు అక్కని అనుకుంటారు అమ్మ.
భలే ఏడుస్తున్నావు.
మా మీద బాధ అనుకుంటారు మంది.
ఎవరన్నా ఏమనుకుంటారు? మారబిడ్డ ఉంది అనుకుంటారు. ఏడవకమ్మ, కట్టుకుందు ఏదో.
ఏడోకమ్మ,
బదినమ్మ వచ్చిందని నువ్వే తగ్గ తినిపోదు కానీ
బదలాం పెట్టకు తల్లి.
ఏ చీర కట్టుకుంటావు కట్టుకో, ఏదో కట్టుకుంది అమ్మ. ఏడవకు, ఏడిస్తే మంది లోకం ఏమనుకుంటారు? బాధ పెట్టినట్టు అమ్మ అనుకుంటారు. సరే ఇక పోదాం పరి.
పని దగ్గర ఉంటే అలాంటివి కదా.
వంట అప్పుడే చేసేసినాము. ఉంది స్నానం చేస్తా, చీర ఒకటి జాకెట్ పట్టుకరా, ఉబ్బరిస్తుంది నాకు.
ఈ చీర తెచ్చిన జాకెట్ కలుస్తుందా? పిచ్చి పిచ్చి వేసుకుంటున్నాను.
అది ఉంటే తెచ్చిన చెల్లె.
ఈ గీ జాకెట్ వేసుకుంటాను. ఈ చీర మించి గీ జాకెట్ వస్తుందా?
ఏమో, అమ్మది ఉంటే తెచ్చిన.
ఈ పిచ్చి పిచ్చి అన్ని వేసుకుంటే నీ లెక్కే నేను వేసుకుని పట్టు తేపో. గది గత మంచి గిన్నె అది కూడా చీరలు గతి లేవు.
ఇవే మంచి చీరలు చెల్లె నాకు.
ఏమద్దు పో. నేను గా జాకెట్ వేసుకుంటున్నా. ఫుల్ జాకెట్ ఉంది నాది, మంచిది వర్క్ జాకెట్. గతి లేవు, ఏ గతి లేవు. అది దొరుకున్నట్టు ఏ చీర ఏ జాకెట్ పడితే అదే తెస్తుంది, కట్టుకో అని ఇస్తుంది. ఏం గతి? పోయినా బాత్రూంలో పోతే చీర తీరు తెచ్చింది, జాకెట్ తీరు లగ తినిపోయింది.
ఆమెనే పట్టుకొని వచ్చింది.
ఆమె చీరలు తెచ్చినాయా? ఏం ఏ కలర్ అయినా తెలియదు.
ఆమెనే దే అని చెప్తే ఆమె తీసుకొని వచ్చింది.
ఏమన్నా అయితే ఏడుస్తుంది వల్ల వల్ల.
ఎవరేమన్నట్టు.
అసలు దాన్ని నువ్వు పండగ రానిస్తే ఇదే బాధ.
ఈ ఫస్ట్ అమ్మని తిట్టాలి.
వద్దానంటే వచ్చే మరి ఏం చేద్దాం?
రాని చెప్తే
పని చేయాలని చేసుకుంటుంది.
చేస్తే చేసే కానీ పని చేసింది కానీ చీర తెచ్చుకోవాలి.
దానికి తెలియలేదో ఏమో. దాని ఏముండే పనికే దానికి తెలుస్తా అది.
నాకు తెలియక తెచ్చిన చెల్లె.
తెలుసుకోవాలి, నేర్చుకోవాలి. ఎప్పుడైనా మా ఇంటికి వస్తావు, గట్లనే చేస్తే ఎట్లుంటారు?